నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాం. విష్ణు ఏమో చెన్నైలో ఉన్నారు, నేను ఇంకా లండన్లో ఉన్నాను. మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏమో లండన్ నుంచి చెప్తాను, విష్ణు స్టూడియో నుంచి రికార్డ్ చేస్తారు.
నమస్కారం సార్. ఇవాళ కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. ఆ క్వశ్చన్స్ అందరూ మీకు ఒక్కొక్కటి అడుగుతాను సార్. ఫస్ట్ క్వశ్చన్ నవీద్ అని ఒకడు అడుగుతున్నారు సార్. ఆ తనకు క్వశ్చన్ అడుగుతూ కొంచెం ఇన్స్పైరింగ్ లాగా ఉంటుంది సార్. దానివల్ల ఆ క్వశ్చన్ ఏమో ముందు పెడతాను అనుకుంటున్నాను సార్. వాళ్ళ తలకు వయసు ఇర- ఇరవై రెండు సంవత్సరాలు, పార్ట్ టైం చేస్తున్నారు, nine thousand four hundred rupees సంపాదిస్తున్నారు. ఫోర్ థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయాలి సార్. నేను పటాస్ లిస్ట్లో ఇన్వెస్ట్ చేయాలా, గోల్డ్ బీస్లో ఇన్వెస్ట్ చేయాలా, లేకపోతే రెండులో ఇన్వెస్ట్ చేయాలా అలాగని అడుగుతున్నారు సార్. నవీద్ ఎవరు వయసు అవుతుంది ఇరవై రెండు సార్.
నబీద్, నేను ఎక్కువ హ్యాపీగా ఉన్నాను, నువ్వు ఎంత యంగ్ ఏజ్లో నేను రెస్పాన్సిబుల్గా ఉన్నావు అని. నార్మల్లీ సివిల్ సర్వీస్ చేస్తామని నాన్నగారి మీద ఇచ్చేస్తారు, గుర్రం ఎక్కినట్టు ఎక్కుతారు. అట్లీస్ట్ మీరు పార్ట్ టైం జాబ్ చేసి పదివేల రూపాయలు పార్ట్ టైం చేసి ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తా అంటున్నారు. అది చాలా పెద్ద విషయం. దాంట్లో ఒక పెద్ద విషయం అవుతుంది. దాంట్లో నాలుగు వేల రూపాయలు చేతి ఫ్యూచర్ గురించి ఆలో- ఆలోచిస్తున్నారు. మీరు అందరు రైట్ ట్రాక్లో ఉన్నారు. మీరు జీవితంలో చాలా దూరం వరకు వెళ్తారు, దాంట్లో నాకు సందేహమే లేదు. సో మీరేం చేయండి, రెండు వేల రూపాయలు గోల్డ్, రెండు వేల రూపాయలు నిఫ్టీ బీసు కొనండి, స్టాక్ దుక్కెళ్ళకండి.
నెక్స్ట్ ఇన్నోడు క్వశ్చన్ అడిగింది సార్, వచ్చింది సిల్వర్ నల్లా పెరుగుతుందని చెప్పి చాలా నమ్మకం అయ్యి చాలా మంది దానిలోనికి వెళ్ళారు సార్. ఈ కొ- ఇవాళ ఒక వ్యూవర్ చెప్తున్నారు సార్. అంత క్వశ్చన్ ఏంటంటే, నేను కొన్న రేట్ నుంచి పది పర్సెంట్ లాస్లో ఉన్నా, సైలెంట్గా నేను అమ్మేసి అని తెలిపి మళ్ళీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తాను అని అడుగుతున్నారు. చాలా కరెక్ట్ అయిన డెసిషన్ అది.
సిల్వర్ పది పర్సెంట్ లాస్ట్లో అమ్మేసి గోల్డ్ ఇన్వెస్ట్ చేయండి.
నెక్స్ట్ శివకుమార్ అని ఒకటి అడుగుతున్నారు సార్. సార్ నేను రిటైర్ అవ్వడానికి నెక్స్ట్ పద్నాలుగు సంవత్సరాలకి నెలకి యాభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసిన సిచ్యువేషన్లో ఉన్నాను. ఇప్పుడు చూసామంటే నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ అన్ని ఓవర్ వాల్యూ లాగా ఉన్నాయి సార్. సో నేను ఎలాగ ఇన్వెస్ట్ చేయాలి? నేను ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తానా, లేకపోతే వెయిట్ చేయాలా, లేకపోతే నెల నెల పటాస్ ఏం ఏ రేట్ ఉన్నా కూడా పర్వాలే అని చెప్పి పటాస్ any time of the month consider చేయొచ్చా?
మీరు ఫస్ట్ టైం వినోద్ని ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ చేయండి. ఎందుకంటే మీ దగ్గర ఫుల్ బ్యాక్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుస్తేనే కానీ నేనేమో ఫుల్ ప్లాన్ చేయడం అవ్వదు. ఫుల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా నే నా వల్ల ప్లాన్ చేయడం అవ్వదు. ఇదవుతుంది ఫస్ట్ స్టెప్. రెండు స్టెప్ అవుతున్నది. మీరేమో నిఫ్టీ ఓవర్ వాల్యూడ్ అని చెప్పొచ్చు. Nifty as total over valued, కానీ దాంట్లో కొన్ని స్టాక్స్ ఏమో అండర్ వాల్యూడ్, కానీ చాలా స్టాక్స్ ఏమో ఓవర్ వాల్యూ ఉన్నాయి. దాంట్లో చాలా లార్జ్ క్యాప్ స్టాక్స్ ఉన్నాయి, చాలా అండర్ వాల్యూ ఉన్నాయి. ఆ, మీరు మిక్స్ ఆఫ్ చేయాలి. అండ్ మీ దగ్గర ఎంత గోల్డ్ ఉందో నాకు తెలియదు. మీ దగ్గర మిక్స్ ఆఫ్ బాండ్స్ కావాలి, గోల్డ్ కాయిన్స్, బాక్స్ అన్నీ కలిపి మీ రిటైర్మెంట్కి ఉండాలి. ఫోర్టీన్ ఇయర్స్ అన్నది చాలా షార్ట్ టర్మ్, కానీ ఎనీహౌ అది మీకు ఇప్పుడు అనిపించింది. మీరు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారంటే మనం ఎగ్జాక్ట్లీ ఏం చేయాలని తెలుస్తుంది.
నెక్స్ట్ అవుతుంది ఇంకో క్వశ్చన్ అవుతున్నారు సార్. ఇండియన్ హోటల్స్ మీరు ఇప్పుడు కన్సల్ట్ చేయాలచ్చా నీతా కృష్ణమూర్తి అని అడుగుతున్నారు సార్.
కన్సిడర్ చేసిన టైం చ- వెళ్ళిపోయింది. ఈ ట్రైన్ స్టేషన్ వదిలేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు మనం ఏమో పరిగెడుతున్న గుర్రాన్ని పడతామని అనుకోకూడదు. పరిగెట్టడానికి రెడీగా ఉన్న గుర్రాన్ని పట్టుకోవాలి.
ఈ కోవిడ్ గవర్నమెంట్ తర్వాత మనం ఆశ్చర్యం బిజినెస్ ఇదైంది. దానివల్ల మన బిజినెస్ ట్రావెల్లో దానివల్ల ఈ సిచ్యువేషన్ అయింది, ఈ లెవెల్లో పెరిగింది. అది మనకు వచ్చిన లక్ అది. దానివల్ల హోటల్ ఇండస్ట్రీ వెళ్ళాలంటే ఐటీసీ కన్సిడర్ చేసినట్టు ఐటీసీ షేర్స్లోని ఫార్టీ పర్సెంట్ షేర్ దాంట్లో కనిపిస్తుంది, వస్తుంది మీకు. వేరేగా దాన్ని ఐటీసీ హోటల్ కన్సిడర్ చేస్తారు కన్సిడర్ చేశారంటే మీరు ఐటీసీ కన్సిడర్ చేసిన automatically forty percent of I T C దాంట్లో ఉంటుంది.
ఇండియన్ హోటల్స్ ఏమో ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ లెవెల్ నుంచి కింద పడింది సార్.
సెవెంటీ రూపీస్ పడింది అని మీరు అడుగుతున్నారు. ఓకే, సెవెంటీ రూపీస్ అన్నది ఒక సిగ్నిఫికెంట్ ఫాల్. It మీరేమో ఇదేమో twenty five times earnings or thirty times earnings. ఇది చాలా హయ్యర్లో ఉంది. ఇది ఇలాంటి అంత లెవెల్లో ఎర్నింగ్స్ ఉందని స్టాక్ తీసుకోకూడదు. ఎలాగ ట్రెండ్ కరెంట్ అయింది ఇదే లెవెల్లో ఇది కూడా కరెక్ట్ అవుతుంది. సో మార్కెట్ కండిషన్ సరిలేదంటే ఇది మూడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. మూడు వందల యాభై రూపాయలకి డెఫినెట్లీ మీరు కన్సిడర్ చేయొచ్చు.
ఈ సిచ్యువేషన్లో టాటా పవర్ కన్సిడర్ చేయొచ్చా? టైస్ టూ వస్తున్న దీంట్లోనేమో పవర్ కన్జంప్షన్ అది చాలా ఉంటుంది. ఈ సిచ్యువేషన్లోనే టాటా పవర్ కన్సిడర్ చేయొచ్చా అని క్వశ్చన్ సార్.
టాటా పవర్లో ఒకే ఒక ప్రాబ్లం నేను చెప్తాను. ఎండ్ యూజర్కి ఏమో బిల్లింగ్ గవర్నమెంటే చేస్తుంది, టాటా పవర్ చేయదు. ముంబైలో ఒక చిన్న పోర్షన్, ఢిల్లీ ఒక చిన్న పోర్షన్, బ్యాటరీ ట్వంటీ డైరెక్ట్ బిల్లింగ్ చేస్తున్నది. మిగతాదంతా మిగతా అంతా డిస్ట్రిబ్యూటర్ లెవెల్ నుంచి వెళ్తున్నది, అంటే కన్జ్యూమర్స్. టాటా ఏమో చాలా ఏమో గ్రీన్ బిజినెస్ కూడా చేస్తున్నారు. ఈ గ్రీన్ వేరేగా చేస్తామని చెప్తున్నారు, దానివల్ల క్లారిటీ లేదు. ఈ గ్రీన్ తలకి హైప్ వల్ల అది హైలీ ఓవర్ వాల్యూడ్గా ఉంది. అవసరం వెయిట్ చేయండి, త్వర త్వరగా కొనకండి.
సో ఇప్పుడేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి డేటా పవర్ అనేది చాలా అధికంగా ఉన్నది సార్. పవర్ కన్జంప్షన్ చాలా అధికం ఉన్న సిచ్యువేషన్లో టాటా పవర్ మన చేసారేమో ఒక బెటర్ బెట్టా ఉంటుందా అని అడుగుతున్నా సార్.
ఇండియాలో ఏమో డేటా సెంటర్ మీ టీసీఎస్ వేస్తాను అనుకుంటున్నారు. అది ఇండియాలో పెడతారా ఇండియా పైన పెడతారా అని తెలియదు. ఇండియాలో వస్తున్న డేటా సెంటర్లో పెద్ద డేటా సెంటర్ లేదు. కానీ టాటా కన్సర్న్స్ నుంచి డేటా సెంటర్ చేస్తుంది మనకి ఐడియా కూడా లేదు. అది కాదు, మేము ఒక డివిజన్ చేస్తాం, ఆ డేటా సెంటర్కి ఇంత సప్లై చేసి మన దాంట్లో డబ్బులు రీచ్ చేస్తాం అలా చెప్పారంటే డెఫినెట్లీ టాటా పవర్ కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇప్పుడు మనకు అంత డీటెయిల్స్ అంత లేదు.
చైనా ఏమో గోల్డ్ వ్యాట్ ఇన్సెంటివ్, గోల్డ్ కొనారంటే వ్యాట్ ఇన్సెంటివ్ ఇస్తుండేవారు, అది సగంగా కట్ చేసేసామని చెప్తున్నారు. అనౌన్స్మెంట్ వచ్చింది. అది గోల్డ్ ప్రైస్లో ఎంత లెవెల్లో ఇది అనిపిస్తుంది సార్?
ఇది ఏంటి ట్యాక్స్ అని నేను చూడలేదు. ఇది బేసిక్లీ ఒక ఇన్సెంటివ్. ఇది ఆ ఇన్సెంటివ్ తీసేసారని మనం చూడొచ్చు. ఇది గోల్డ్ డిమాండ్ చైనా చేస్తుందా, అదొక next question. China central banks ఏమో గోల్డ్ కొంటూనే ఉన్నది. రేట్ రేట్ పెరగడం వల్ల చైనీస్ రీటైల్ ఇన్వెస్టర్స్ ఏమో డెఫినె కొనడం లేదని కాదు, డెఫినెట్లీ కొంటున్నారు. ఎందుకంటే చైనాలో డిపాజిట్స్ ఏమో స్క్వీజ్ మీద ఉంచారు. అంటే చాలా high demand, high deposit rates ఇవ్వరు, దానికి చాలా తక్కువ రేట్లోనే అప్పు ఇస్తారు. ఎందుకంటే చైనాస్ ఏమో ఇంకేమో ఎక్కడైనా డబ్బులు వేసి రేట్ చేద్దామని అనుకుంటున్నారు. అలాగని చైనీస్ మార్కెట్ ప్రాపర్టీ చెక్ చేసి ఇంకోటికి ఆ మనుషులు లేని ప్లేస్లో బిల్డింగ్ కట్టి చైనీస్ కొన్నారు. అది.
ఇప్పుడు ప్రాపర్టీ మార్కెట్ అనేది కరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు చైనాకేమో సేఫ్ అసెట్ అనేది గోల్డ్ ఒకటి. దీనివల్ల గోల్డ్ ఉన్న వల్ల ఏమో ఇంతగా తగ్గదు.
నెక్స్ట్ చాలా మందికి ఏమో లెన్స్ కార్ట్ అలా ఐపీఓ అలర్ట్ అయింది సార్. ఇప్పుడు ఏం చేస్తాం? ఇది లాంగ్ టర్మ్కి వస్తామా లేదా లిస్టింగ్ గెయిన్స్ ఎలాగుందని చేసి అమ్మే అమ్మేస్తామా అది పెద్ద క్వశ్చన్గా ఉంది sir. Lenskart for long term me advise చేయండి సార్.
మీకు డెఫినెట్ మీకు మంచి ప్రాపర్టీస్ వస్తుంది, డెఫినెట్లీ ఎగ్జిట్ అయిపోండి, కన్సిడర్ చేయండి. ఎందుకంటే stock highly over valued.
Sir Ookla India ఏమో లిస్ట్ అయింది. లిస్టింగ్ గెయిన్ మూడు కేవలం మూడు పర్సెంట్. ఇది కొన్నారు, టాటా క్యాపిటల్ లిస్ట్ అయింది. ఇదే ఇలాగ ఒక సిచ్యువేషన్ వచ్చింది సార్.
ఇండియన్ మార్కెట్లో ఐపీఓ మీద వెళ్ళిపోయిందా అలాగని మనం అర్థం చేసుకోవచ్చు సార్ ఏం జరుగుతున్నదని. షుగర్ ఎక్కువగా తిన్నప్పుడు షుగర్ అంత తెలియదు. మరి మీరు ఇలాగే జస్ట్ వ్యాట్ వేసి లిస్టింగ్ గెయిన్ సంపాదించాలనుకుంటుంటే అది టాటా అసలు ఆరంభింది. ఒక టాటా క్యాపిటల్ అట్లీస్ట్ అది లాంగ్ రన్నింగ్ కంపెనీ, కానీ ఇది కాస్ట్లీ. ఇది ఇన్ కేస్ ఆఫ్ ఎంటీఎన్ అదంత కాస్ట్లీ కూడా కాదు. Listing gain closely three percent చెప్తున్నారు. అది మార్కెట్ తీసినప్పుడు రెండు పర్సెంట్ లాస్ అయింది. ఎవరైతే మార్జిన్లో ఐపీఓ తీసుకున్నా అందరికీ దెబ్బ తగిలి ఉంటుంది. ఆర్క్లిన్ ఫుడ్స్, ఎంటీఆర్ నామ్ నేమో వాచ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ten to fifty fifty percent తగ్గిందంటే కన్సిడర్ చేయొచ్చు.
నెక్స్ట్ మణికంఠన్ మగిలిన అని అడుగుతున్నాను సార్. ఇది నేను చాలా మందికి ఉన్న question sir. Kalyan jewellers sales long టర్మ్కి అప్పుడే హోల్డ్ చేయొచ్చా అలాగని అడుగుతున్నారు. కళ్యాణ్ జ్యువెలర్స్ అలాగే నెక్స్ట్ తంగమైల్ అవ్వడానికి అవకాశాలు ఎటు ఉన్నాయి అని అడుగుతున్నారు.
అది చెప్పడం అవ్వదు. తంగమైలు అవుతుంది, ఓన్ షాప్ బిజినెస్ చేస్తున్నా. కళ్యాణ్ జ్యువెలర్స్ అంతా ఫ్రాంచైజీ యూజ్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద డిఫరెంట్ అవుతుంది బోత్ ఇద్దరి మధ్యన. దీనివల్ల ఇద్దరు ప్రాపర్టీ మార్జిన్ చాలా హైగా ఉంటుంది. కళ్యాణ్ అన్ని దగ్గర ఓపెన్ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడే చెన్నైకి వచ్చారు. తంగమైలు అవుతుంది చాలా follow small company Kalyan Jewellers. Number of sales తక్కువగా ఉంటుంది తంగమైల్లో, దానివల్ల వాల్యూ ఎక్కువగా అనిపిస్తుంది.
నెక్స్ట్ మనోజ్ అని ఒకటి అడుగుతున్నా సార్. ఆ తర్వాత క్వశ్చన్ ఏంటంటే సినోరి ఈటీఎఫ్ కొనేసాను, కొన్నప్పుడు తర్వాత పడింది, లాస్లో ఉన్నాను. అలాగున్న సిచ్యువేషన్లో అది లాంగ్ టర్మ్లో ఉండి అలాగా వదిలేస్తానా అని అడుగుతున్నా.
బాస్ నేను మీకు కొను అని కొనొద్దని చెప్పాను. దాని తర్వాత కూడా మీరు కొన్నారు. అమ్మేసి మీరు ఏదైనా చేయండి. లాంగ్ టర్మ్లో ఉంచి పెద్ద చేంజెస్ వస్తుందో నాకు తెలియదు.
Thank you sir.
Thank you sir.
Okay sir, ఈరోజు నా క్వశ్చన్స్ ఇంతే సార్.
Okay sir. ఈ రోజు నా క్వశ్చన్స్ ఇంతే సార్.
మిగతా క్వశ్చన్స్ అంతా నేను రేపు మీకు అడుగుతాను సార్.
మిగతా క్వశ్చన్స్ అంతా నేను రేపు మీకు అడుగుతాను.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి, అందరు ఫ్రెండ్ మిత్రులందరికీ ఇవ్వండి, వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.